హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా పిల్లల? రండి, దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాము. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. ఇతరులు కూడా ఆనందించేటట్టుగా, ఆశీర్వదించబడేటట్టుగా మీరే కారణం కావాలని చెప్పి తెలియజేస్తున్నాను. పిల్లల, లూకా సువార్తలో పదవ అధ్యాయం పంతొమ్మిదో వచనం ఈ రీతిగా మాట్లాడుతుంది. శత్రు బలమంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను. The Gospel according to Luke ten nineteen. I give you the authority to over all the power of the enemy. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ మాటలు చెప్తుంది ఏసై అండి. ఏసై అంటారు కదా, ఏసై దగ్గర శిష్యులు వచ్చి అంటారు కదా, ప్రభువా దెయ్యాలు కూడా మాకు లోబడిపోతున్నాయి అని చెప్పి చెప్తా ఉంటారు. అలా చెప్తున్న సందర్భంలో ప్రభు వారితో అంటాడు, నిజమే దెయ్యాలు మీకు లోబడతాయి, అయితే నేనే మీకు అధికారం ఇచ్చాను. ఇది మాత్రమే కాదు, శత్రు యొక్క బలం అంతటిపైన నేను మీకు అధికారం ఇస్తాను అని చెప్పేసి ప్రభువు వాగ్దానం చేస్తూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత ప్రేమమయుడో చూడండి ప్రియులారా. అందుకే తొంభై ఒకటో కీర్తనలో మనం చూసినప్పుడు పదమూడవ వచనంలో, నీవు పాములను త్రేళ్లను త్రొక్కుదువు, సింహములను నాగుపాములను త్రొక్కుదువు, కొదమ సింహములను భుజంగములను అణగదొక్కుదువు అన్న మాటలు మనం చూస్తూ ఉంటాం. అంటే ఎప్పుడు ఎలా జరుగుతుందయ్యా అంటే దేవుని యొక్క వాక్యంలో చెప్తుంది. అధికారం నీకు ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది అంటే దేవుని యొక్క వాక్యంలో యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం ఏడవ వచనంలో, మీరు దేవునికి లోబడి ఉన్నప్పుడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవునికి లోబడి ఉండండి, అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ వద్ద నుంచి పారిపోను అంటా ఉన్నాడు. నిజమే కదా ప్రియులారా? ఈ లోక సంబంధమైన అధికారి అపవాదిని మనం ఎదుర్కోవాలంటే, వాడిని ఎదిరించగలగాలంటే ముందు దేవుని యొక్క విధేయత కలిగి ఉండాలి. దేవుని యొక్క బలాన్ని మనం సంపాదించుకోవాలి. దేవుని యొక్క అధికారాన్ని మనం పొందుకుంటే ఈ లోక సంబంధమైన వాని యొక్క అధికారాన్ని అణగద్రొక్కడానికి అవకాశం మనకి కలుగుతుంది అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. అంతేకాదని పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం తొమ్మిదో వచనంలో అంటాడు కదా, మనము విశ్వాసమందు స్థిరులుగా ఉంటే శత్రు యొక్క బలం అంతటి పైన అధికారం మనకి వస్తుందని. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రెండు విషయాలు బాగా గుర్తుపెట్టుకోనండి.
పిల్లరా, దేవునికి లోబడి ఉండండి, విశ్వాసమందు స్థిరులుగా ఉండండి. శత్రు బలం అంతటిపైన అధికారం పొందుకొని ఈ లోకంలో అపవాది తంత్రాలన్నిటినీ ఎదిరించి విశ్వాసంలో అనేక మందిని బలపరుస్తూ ప్రభు వైపు త్రిప్పగలుగుదాము. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని అందరినీ నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. పిల్లరా, ఇది నా బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. నూట ఇరవై ఎనిమిదో కీర్తన రెండవ వచనం ఈ రీతిగా ఉంది: నిశ్చయంగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించదవు. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానం కదా, స్వీకరించి ఆశీర్వదించబడి. మన చేతుల కష్టార్జితం అనుభవించాలంటే దేవుని కృప మెండుగా ఉంటేనే మనం అనుభవించగలుగుతాం. లేకపోతే అంతా చీలు సంచిలో పోసినట్టే అవుతుంది. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో దివ్యమైన ఆశీస్సులు మీరు అనుభవించండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. నైనా నూతన వస్త్రంలోనికి అడుగుపెట్టి బర్త్డేస్, వెడ్డింగ్ డేస్ జరిపించుకొచ్చిన బిడ్డలను ఆశీర్వదించండి, దీవించండి. ప్రత్యేకించి నువ్వు ఇచ్చిన వాగ్దానం బట్టి వందనాలు. శత్రు బలం అంతటిపై నువ్వు అధికారాన్ని అనుగ్రహించి ఆశీర్వదిస్తున్నందుకు నీకు కృతజ్ఞతలు ప్రభువా. మాపై నీకున్న ప్రేమను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. మమ్మల్ని కనికరిస్తున్న రీతిని బట్టి నీకు వందనాలు ప్రభువా. నీకు అసాధ్యమైందంటే ఏది కూడా లేదు తండ్రి, నీకు స్తోత్రమయ్యా. నీ సన్నిధి కాంతి మాపై ఉదయింపచేయమని ప్రభు. ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి నాయన. నాయన ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభువా. నీ చిత్తాన్ని మేము నెరవేర్చేవారు మమ్మల్ని ఆశీర్వదించండి. ఇంకా ఎవరైనా ఇది దాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు, అసహనంలో ప్రభా ఉంటే అయినా తండ్రి, అలకల్లోల పరిస్థితుల్లో ఉంటే ప్రభా, హృదయంలో ప్రభా పోరాటాలతో ఉంటే ప్రభా, నాయన విడిపించి రక్షించి సేద తీర్చమని వేడుకుంటున్నాను. లోక పరిస్థితులను ఎదిరించడానికి కావాల్సిన సామర్థ్యం, విశ్వాసముందు స్థిరత్వం బిడ్డలకు అనుగ్రహించి మహిమ పొందుకోమని దేవా మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యము, గౌరవ ప్రభావముల చేత బిడ్డలను నింపి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all. Hallelujah.